గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచి సక ప్రణామము. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు చేయుచున్నాను. ద్వాదశ రాసులు రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసుకుందాం. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి పద్నాలుగో తారీఖు వరకు సింహ రిపీట్ శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ పదిహేను బుధుడు, సెప్టెంబర్ పదిహేడు రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది మనకు పర్టికులర్గా తెలుస్తుంది. ఉద్యోగం లేదని బాధపడుతున్నారా? అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదు. మా దగ్గర జాబుకు సంబంధించినటువంటి, జాబ్ రావడం కోసం సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే వ్యాపారంలో చాలా ఇబ్బంది పడుతున్నారా, దెబ్బతింటున్నారా, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అంటే జనాకర్షణ, ధనాకర్షణకి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అలాగనే మీ పిల్లల చదువులో వెనుకబడుతున్నారా, మతిమరుపుతనం ఎక్కువైందా, మార్కులు ఎక్కువ రావట్లేదా, పిల్లలకు సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, మీరు సంప్రదించవచ్చు. అలాగే షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, ఆ తర్వాత బాడీ పెయిన్స్, విపరీతమైన పెయిన్స్కి సంబంధించినవి, రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. అలాగే గ్రహాలు ఏవి బాగలేదు మీకు, తొమ్మిది గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధించిన నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అలాగనే షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీకు అన్ని రకాలుగా సంబంధించినటువంటి త్వరితమైన ఆయిల్స్ తక్కువ రేట్లో దొరుకుతాయి. డైమండ్స్ కానీ, రకరకాల పుష్యరాగాలు కానీ ఇవన్నీ కొనుక్కోవాలంటే జాతిరత్నాలు చాలా ఖరీదు ఉంటాయి కాబట్టి వేలల్లో ఉంటాయి. కాబట్టి అంత రేటు పెట్టలేము, భరించలేము అనుకున్నవారు మీరు జాతకరీత్యా మీకు ఏది బాగలేదో తెలుసుకుని ఆ ఆయిల్స్ వాడటం వల్ల త్వరగా, అతి త్వరగా, చాలా స్పీడ్గా మీకు పనిచేస్తాయి, ముందుకు సాగుతారు. అలాగే ఈ కింద ఇచ్చినటువంటి నా నెంబర్లకు సంప్రదించండి. జాతకరీత్యా కానీ మీకు కుటుంబంలో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా, కుటుంబంలో గొడవలున్నా, సంతానం లేకపోయినా, తర్వాత ఉద్యోగం లేకపోయినా, వివాహం కాకపోయినా, వీటన్నిటికీ ఇంకా రకరకాలుగా మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నన్ను సంప్రదించండి. మీ జాతకరీత్యా నేను ఎటువంటి పరిహారం చేస్తే మీకు త్వరగా ముందుకెళ్తారో చెప్తాను. మా ఆయిల్స్ వాడటం వల్ల నలభై ఒక్క రోజుల్లో మీకు మీ అంతటా మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది. మీరే పది మంది చెప్పగలుగుతారు. ఇది మా సేవ మటుకే. సర్వే జనా సుఖినో భవంతు.
సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, సంతానపరంగా ఏ విధంగా ఉంటుంది మనం తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా ఎదుగుదల కనిపిస్తుంది ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో. ఆర్థిక పరంగా ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఎంత నలిగిపోతున్న వారికి కూడా ఈ మాసంలో కొంత ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది, కొంత మనశ్శాంతి లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు రావలసినటువంటి డబ్బు కూడా సరి అయిన సమయానికి అందడం వల్ల కొంత మనశ్శాంతి లభిస్తుంది. అలాగే సంఘంలో మంచి పలుకుబడిని సంపాదించుకోగలుగుతారు. సంఘంలో ప్రతివారు మీ యొక్క బాటలోనే నడవాలి, మంచి ప్రవర్తనతో ఉన్న మిమ్మల్ని అనుకరించాలి అనుకుంటూ ఉంటారు. అలాగే రాజకీయ నాయకులు మీ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ప్రజలతోటి కలిసి మెలసి నడుచుకుంటారు, వారి బాధల్లో పాలు పంచుకుంటారు. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారు వారి కార్యాలయాల్లో అధికారుల యొక్క సహాయ సహకారాల్ని పొందగలుగుతారు. అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటం జరుగుతుంది. మీ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. మీకు ఏ చోటికి బదిలీలు కావాలో ఆ చోటికి వెళ్ళడానికి కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు పై అధికారులు మీ యొక్క మంచితనం వల్ల. మీరు ఎవరికి పడితే వారికి అడగంగానే డబ్బులు మటుకు ఇవ్వకండి, డబ్బులు తిరిగి రావు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఇతరులు మిమ్మల్ని పొగిడి మీ దగ్గర నుంచి వారికి కావలసినటువంటి డబ్బుని సేకరించుకోగలుగుతారు కాబట్టి పొగడ్తలకు లొంగకండి. శత్రువులు మిత్రులుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ వృషభ రాశి వారికి. అయినా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. పనులలో బద్ధకాన్ని తగ్గించుకోండి. రేపు చేద్దాంలే అనే పనిని వాయిదా వేసుకోకండి. ఉత్సాహంగా పూర్తి చేసుకోండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు.
మీరు అనుకున్న గోల్ని చేరగలుగుతారు. కొంతమంది మీకు పనులలో చికాకు కలిగిస్తారు బాగా, అయినా కూడా ఓపిక సహనంతో ముందుకు సాగండి. స్త్రీలు ఉద్యోగాల్లో తగిన జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే కొన్ని ఒత్తిడిల వల్ల కొన్ని వస్తువులు మర్చిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సెల్ ఫోన్లు కానివ్వండి, రకరకాలైనటువంటి విలువైనటువంటి వస్తువులు ఒత్తిడి పని ఒత్తిడి వల్ల మర్చిపోవడం జరుగుతుంది, పర్సులు కానీ ఏవైనా సరే. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకొని మీ వస్తువులు పోకుండా మీరు గుర్తుపెట్టుకొని కాపాడుకోండి. అలాగే రావలసిన ధనం సరి అయిన సమయానికి వస్తుంది. మీరు ఎవరికి రుణపడి ఉన్నారో వాళ్ళ రుణం కూడా తీర్చుకునేటువంటి కాలం ఈ మాసం. మీ తెలివితేటలతోటి చాకచక్యంగా సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు, ముందుకు సాగగలుగుతారు. కుటుంబంలో ఉండేటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక కొలిక్కి తెచ్చి ఆ సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు మీ తెలివితేటలతోటి ఈ సెప్టెంబర్ మాసంలో ఈ వృషభ రాశి వారు. సంఘంలో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. మీరు ఒక శక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా గుర్తించబడగలుగుతారు సంఘంలో. అలాగే ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. అధికమైనటువంటి శ్రమతోటి ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వారికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి సరి అయిన సమయానికి ఆహారాన్ని స్వీకరించండి, సరి అయిన టైంలో నిద్రని పోండి, మీ ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుకోండి. రేపు రేపటి రోజున మరలా మనం పని చేయాలంటే మన ఆరోగ్యం ఎంతో ముఖ్యమైనది. కాబట్టి మనం ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, కుటుంబ పరంగా ఇటు ఉద్యోగ పరంగా కూడా. ప్రయాణాలన్నీ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. మంచి టైంలో మంచి సమయాన్ని చూసుకొని ఇంటిలో నుంచి బయలుదేరండి, మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. నిరుద్యోగులకు ఈ మాసంలో ఇంటర్వ్యూల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్నటువంటి ఉద్యోగం మీకు రావడం జరుగుతుంది. మంచి జీతాలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. మీ తల్లిదండ్రుల మెప్పుల్ని కూడా పొందగలుగుతారు. ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం కాపు కాచుకొని కూర్చున్నటువంటి వారికి మీ యొక్క క్వాలిఫికేషన్కి తగ్గట్టు మీ యొక్క ఉద్యోగాలు ఇచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
ఎంత మౌనంగా ఉండి మీరు పని చేసుకుంటూ ముందుకు వెళతారో అంత విజయాన్ని సాధిస్తూ అంత ఆర్థిక పరంగా కూడా ఎదగగలుగుతారు. మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు మీ చుట్టూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీకు పనిచేసినందుకు రావలసినటువంటి పైకం కూడా కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు నటించవలసినటువంటి క్యారెక్టర్స్ చేజారిపోయి వేరే వాళ్ళు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని సంప్రదించినటువంటి డైరెక్టర్లకి కోఆపరేట్ చేయండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కొత్త కొత్త అవకాశాలని సద్వినియోగపరచుకోగలుగుతారు. అలాగే మీరు వివాహం కాని స్త్రీలు, పురుషులు వివాహ ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మీకు వివాహం సంబంధాలు కుదురుతాయి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన భాగ్యం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. రెండో సంతానం కోసం కూడా ప్రయత్నం చేసేవారికి తప్పకుండా విజయం లభిస్తుంది. వైద్యులని సంప్రదించండి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నవారు వైద్యులను సంప్రదించటం వల్ల, భగవంత్ స్మరణ చేయడం వల్ల ఆ అనారోగ్యాన్ని నుంచి బయటపడేటువంటి మహత్తర భాగ్యాన్ని భగవంతుడు మీకు కలిగిస్తాడు. ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మీరు మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి, వల్లీ దేవసేనా సమేతమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి పంచామృతాలతోటి. అలాగే శివుడికి ప్రదోషకాలంలో రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఇంకా మీకు వస్తాయి. ఆర్థిక పరంగా అంతులేని ఎత్తుకు ఎదగలుగుతారు. మీకున్నటువంటి మనోవేదన నుంచి బయటపడతారు. మనశ్శాంతిగా ఉండగలుగుతారు. మీకున్నటువంటి యొక్క బాధని భగవంతుడికి చెప్పుకోండి. అద్భుతంగా ఆయన అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు.